హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఊర్లో మెత్తాలు అంటారు, మీ ఊర్లో ఏమంటారు కామెంట్ చేయండి. మెత్తాలు ఇగురు చేస్తున్నాను, సట్టికి ఇగురు. చూడండి ఫుల్ వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, నేను చూడండి మెత్తాలు తీసుకున్నానండి. ఇందాక చూపించాను కదండి, ఈ మెత్తాలు సట్టి ఇగురు చేస్తున్నాను. ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉండిద్ది. మెత్తాలన్నీ శుభ్రంగా ఇలా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. సట్లు ఇట్లా గుంటగా ఉండే సట్టు తీసుకోండి. ఈ సట్లో ఇగురు చేసుకుందాం. వీటికి కావాల్సిన పదార్థాలు ఏందో చూపిస్తాను మీకు. ఇదిగోండి, 2 ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి, చింతపండు, కరివేపాకు, ఇవన్నీ ఇట్లా వేసుకోవాలి. చింతపండు కొంచెం నీళ్ళలో వాటర్లో పోసుకొని, ఏదో గుంట గిన్నె తీసుకొని వాటర్ పోసుకుందాం. కొంచెం ఎక్కువగా పోసుకోమాకనే, సట్టుకి ఇగురుగా అన్నాం కాబట్టి తక్కువగా పోసుకోండి. కొంచెం వాటర్ సరిపోయింది. ఈ వాటర్లో వేసుకొని ఇలా నానబెట్టుకోవాలి. ఇది నానతా ఉండేది. ఈలోపు వీటిలో ఏమేమి కావాలో మీకు వేసి చూపిస్తాను. ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. మెయిన్ ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. కత్తిపేట తీసుకొని కట్ చేసుకుంటాను, చూపిస్తాను కట్ చేసుకొని. చూడండి, ఇలా ఉల్లిపాయలన్నీ మనం కట్ చేసుకుందాం. సట్లు వేసుకుంటాను. ఇలా కట్ చేసుకొని నేను మెయిన్ సట్లు వేసేసుకుంటాను. ఇలా సన్నగా దీంట్లో వేసేసుకోవాలి. 2 ఉల్లిపాయలు కట్ చేసుకోండి. ఉల్లిపాయలే టేస్ట్ అండి మెత్తాలకి. ఇలా అన్నీ సన్నగా తరుక్కుంటాను. పచ్చిమిర్చి కూడా దీంట్లోనే వేసేసుకుంటాను. మా ఈ స్టైల్లో చేసి చూడండి, పల్లెటూరు స్పెషల్ అండి ఇది. మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు ఇట్లా వండి మాకు నేర్పించారు, అందుకని ఇలా మీకు చూపిద్దామని ఇలా ట్రై చేశాను. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాం తొడియాలు తీసుకొని. ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాం. ఇవన్నీ కట్ చేసిన దాంట్లో పసుపు అర చెంచా పసుపు వేసుకోవాలి. కరివేపాకు 2 రెమ్మలు కరివేపాకు వేసుకుందాం.
సాల్ట్ అండి, తగినంత సాల్ట్. నేను కల్లుప్పు వాడనండి, నాకు సాల్టే అలవాటు, అందుకే నేను సాల్ట్ వేసుకుంటున్నాను. కూరకు సరిపడా సాల్ట్. ఇది కారం. కారం కొంచెం చేపల కూరలో కొంచెం ఎక్కువే ఉండాలండి. నేను గేటున్నర వేసుకుంటున్నాను. ఇది మసాలా కారం కాబట్టి పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాము. గేటున్నర వేసుకుంటున్నాను. దీంట్లో మెయిన్ ధనియాల పొడేనండి. ధనియాల పొడి ఒక అర స్పూన్ వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకున్న టేస్ట్గా ఉంటుంది ధనియాల పొడి. నేను ఇలా మిక్సీ పొడి చేసుకుని పెట్టుకుంటాను ముందుగానే. దీంట్లో తగినంత ఆయిల్ చూడండి, నూనె 3 గంటలు నూనె పోసుకుంటున్నాను. నూనె ఎక్కువగా ఉండాలి చేపల కూరలోకి. 3 గంటలు నూనె పోసుకుంటున్నాను. టేస్ట్ కోసం మెయిన్ జీలకర్ర వేసుకోవాలండి. ఒక చిటికుడు, ఒక అర స్పూన్ అండి, ఒక అర స్పూను జీలకర్ర యాడ్ చేసుకున్నాం. టేస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉండిద్ది. ఇదిగో నేను అరబద్ద ఉల్లిపాయ పెట్టుకున్నాను. పూర్తిగా వేయకోకుండా అర ముక్క మాత్రం ఉల్లిపాయ అట్టు పెట్టుకున్నాను. ఈ అల్లం ఈ చిన్నుల్లిపాయ మనం రోట్లో వేసుకుని దంచుకోవాలి. చూడండి, రోలు కూడా చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి రోలు, ఈ రోట్లో అల్లం, ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ మొత్తం వేసి కచ్చా పచ్చగా దంచుకోవాలి. చూడండి, ఇలా కచ్చా పచ్చగా దంచుకోవాలండి. కచ్చా పచ్చగా ఇలా మొత్తం ఇలా దంచుకోవాలి కచ్చాబెచ్చగా. వీటిల్ని తీసి శుభ్రంగా చూపిస్తానండి మీకు. ఇదిగోండి, తీసి ఈ మసాలా అంతా కచ్చాబెచ్చగా ఉన్న దాంట్లో ఈ చేపల కూరలో వేసుకోవాలి. ఇలా చేయండి. సట్టుకి ఇగురు, మెత్తాలు సట్టుకి ఇగురు అండి. వీటిని అన్నిటినీ ఏం చేయాలంటే మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇవన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటే చూడండి, ఇలా మొత్తం ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు చూసారా, ఈ చింతపండు మొత్తం ఇలా కలుపుకోవాలి. ఈ చింతపండుని బాగా ఎక్కువ చారు చారు కాకోకుండా సట్టియుడు కాబట్టి లిమిట్గా పోసుకోవాలని పులుసు లిమిట్గా పోసుకుంటే అదే సట్టియుడు. ఎందుకంటే చిన్న చేపలు కాబట్టి తొందరగా ఉడికిపోయిద్ది. చూడండి ఇలా మొత్తం చూడు ఎట్లా ఎర్రగా ఎర్రగా బాగుందో. ఇలా చింతపండు పోసుకోవాలి. చూసుకుని వాటర్ ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే కరెక్ట్ కొలతల్లో ఉండిద్దండి. పొద్దున మాకు ఇల్లంట ఒక ఆమె వచ్చింది, అప్పుడే ఫ్రెష్గా వచ్చింది మెత్తాలు. ఇంకా తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా చేసి, పెద్ద కష్టం కూడా ఏమి ఉండదండి. కట్ చేసుకొని మనకు సట్లు కొంచెం ఉప్పు వేసుకొని బాగా ఇట్లా తిప్పుతూ ఉంటే పులుసు అంతా వచ్చేసిద్దని సింపుల్గా చేసుకోవచ్చు. ఈసారి చేసే వీడియో కూడా ఎప్పుడైనా చేసినప్పుడు వీడియో తీసి పెడతానండి మీకు, మీకోసం ఎలా చేయాలి అని. చూడండి, ఇంకొంచెం ఇలా పులుసు అంతా ఇట్లా పోసుకోవాలి. పోసుకుంటే రెడీ. ఇలా గుత్తంగా ఇలా కలిపి పెట్టేసుకోవడమే. ఇలా పక్కకి పెట్టుకొని మనం మూత పెట్టుకొని ఇంకా స్టవ్ ముట్టించుకున్నామండి. రెడీ అయిపోయింది. స్టవ్ ముట్టించుకొని ఒక 10 నిమిషాల్లో ఉడికించుకుంటే మెత్తాళ్ళు సట్టికి రెడీ అండి. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఉడికిన కాంచి ఎలా ఉడుకుతుంది ఏంది మొత్తం మీకు చూపిస్తూ ఉంటాను. ఉడికిద్దని చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. మీకు మెత్తాల కూర ఎట్లా ఉడుకుతుందో లేదో చూపిస్తానని చెప్పాను కదా. చూడండి ఎంతవరకు వచ్చిందో ఏందని చూపిస్తాను మీకు. మూత తీసుకుందాం. కాలుతుందండి. నేను మర్చిపోటు తీసుకొని ఏం చేయాలంటే ఒకసారి సిమ్లో పెట్టుకొని ఇలా మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, సట్కీరు ఉన్నా కదండి, ఈ పులుసు అంతా కొంచెం విరిగిపోయేటట్టుగా ఉడికించుకోవడమే. ఇంకొక 2 మంటలు తగిలితే అయిపోయిందండి. దగ్గరగా మెత్తాలు సట్టికీరు రెడీ అవుతుంది. మంచి స్మెల్ వస్తుందండి. బాగా కొంచెం హైలో పెట్టుకొని బాగా ఉడికించుకుందాం. ఇంకొక 2 నిమిషాలే అండి.
చూద్దామండి ఎంతవరకు వచ్చిందో కూర. ఉడికిందో లేదో, 2 నిమిషాల్లో ఉడికిద్దాను కదా, ఉడికిందో లేదో చూద్దాం. రెడీ అండి. చూడండి ఆయిల్ అంతా పైకి తేలింది. మెత్తాలు సెట్కి చూడండి ఎట్లా తేలిందో, సెట్కి కలుసుకుపోయింది చూసారా, అదే సట్టికి. ఇలా ఉంచుకుంటే కొంచెం వేసుకున్న రైస్లో ఫుల్గా కలిసిద్దండి. నేను స్టవ్ ఆపేసుకుంటున్నాను. అంతేనండి, గుమగుమలాడే మెత్తాలు సట్టికి గురు మీకు చూపిస్తాను ఎలా ఉంది. ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి మెత్తాలు సట్టికి గురు. ఇలాగే మీరు కూడా సింపుల్గా చేసుకోండి మీ ఇంట్లో. ఎంతో టైం పట్టదండి, 10 నిమిషాల్లో రెడీ అయిపోయింది. మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేసుకోవచ్చు. ఓన్లీ అల్లం చిల్లిపాయ ధనియాల పొడి ఉంటే చాలండి. మసాలాకి ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని రెడీ చేసి గుమగుమలాడే మెత్తాల ఎగురు రెడీ. చూడండి ఇట్లా సింపుల్ రెసిపీ.